ఆడవారు biyyam kadigetappudu e okka matanu anandi chalu, miillu dhana dhanyalatho వెలిగిపోతూ ఉంటుంది. బియ్యం అనేవి ఎంత పవిత్రమైనవో మన అందరికీ తెలిసినవే. వాటి గురించి ప్రత్యేకంగా చెప్పడానికి ఏమీ లేదు. కానీ బియ్యం అంటే ఏమిటో, బియ్యం బియ్యాన్ని కడిగేటప్పుడు ఏ మాట అంటే మన ఇంట్లో dhana dhanyalatho ఇల్లు వెలిగిపోతుందో, అలానే బియ్యం వండేటప్పుడు మనం అందులో ఏది వేసి వండితే ఇంట్లో సంపద బాగా పెరిగి ఆర్థిక సమస్యలు తొలగిపోయి సకల దేవతల అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కంటే ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, అప్పుడే ఏం చెప్తున్నామో పూర్తిగా మీకు అర్థమవుతుంది. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఆల్ ట్యాబ్ అని నొక్కండి. తర్వాత వీడియోలోకి వెళితే శివ పార్వతుల అనుగ్రహంతో ఇల్లు ఎప్పుడూ ధనధాన్యాలతో నిండి ఉండాలి అంటే ఏం చేయాలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపంగా భావించబడుతుంది. అన్నాన్ని ఎప్పుడూ కూడా వృధా చేయకూడదు. ఒక్క పూట అన్నం లేక అల్లాడిపోయే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఒక్కసారి అన్నం పడేసే ముందు ఆ వ్యక్తులను గుర్తు తెచ్చుకోండి. మీకు అంతగా ఎక్కువైతే ఎవరికైనా పేదవారికి, ఆకలితో అల్లాడిపోయే వారికి సహాయం చేయండి, దానం చేయండి, అంతే తప్ప అన్నాన్ని మాత్రం ఎప్పుడూ వృధా చేయకూడదు. అన్నంలో స్వరూపమై ఉంటాడు పరమశివుడు అని అంటుంటారు పెద్దలు. ఖచ్చితంగా పరమశివుని అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం, అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలగాలి అంటే అన్నాన్ని ఎప్పుడూ వృధా చేయకూడదు. పేదవారికి దానంగా ఇవ్వాలి తప్ప. అదేవిధంగా బియ్యాన్ని కడిగేటప్పుడు చాలామంది ముందుగా బియ్యం నానబెట్టి తర్వాత నీటితో రెండుసార్లు శుభ్రం చేసి కడుగుతూ ఉంటారు. అది మాత్రం అస్సలు కరెక్ట్ పద్ధతి కాదు. బియ్యంలో ఉండే పోషక గుణాలు అన్నీ కూడా పోతాయి. కాబట్టి బియ్యాన్ని ముందుగా పై పైనే వాష్ చేయాలి. అలాగని వాష్ చేయకుండా మాత్రం అండకూడదు. అలా వండితే కెమికల్స్ అనేవి ఉంటాయి. బియ్యం పాడవకుండా, పురుగు పట్టకుండా పాలిష్ చేస్తూ ఉంటారు. ఆ పాలిష్ పోయే వరకు రెండుసార్లు ముందుగా కడిగి ఆ తరువాత నానబెట్టి నేరుగా మీరు స్టవ్ పైన పెట్టి అన్నం వండాలి. అలా చేస్తే ఆరోగ్యంగా ఉంటాము. అదేవిధంగా బియ్యంలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అన్నపూర్ణాదేవి ఎప్పుడూ మన వంటగదిలో, మన బియ్యంలోనే, మన అన్నంలో కొలువై ఉంటుంది. కాబట్టి అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలగాలి అంటే బియ్యాన్ని కాళ్ళ కింద వేసి తొక్కడం కానీ, అన్నాన్ని కాళ్ళ కింద వేసి తొక్కడం కానీ, బియ్యాన్ని ఎక్కడ పడితే అక్కడ పడవేయడం కానీ పొరపాటున కూడా చేయకూడదు.
బియ్యాన్ని ఎప్పుడూ వృధా చేయకూడదు. బియ్యాన్ని ఇవే కదా అని పడేసి తొక్కకూడదు. అలా చేస్తే అన్నపూర్ణాదేవికి ఆగ్రహం కలుగుతుంది. ఇంట్లో తినడానికి తిండి కూడా కరువైపోతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఏ వ్యక్తి కూడా బియ్యాన్ని తక్కువ చేయడం కానీ, కాళ్ళ కింద వేసి తొక్కడం కానీ చేయకూడదు. కాళ్ళ కింద వేసి తొక్కడం వంటి పనులు అస్సలు చేయకూడదు. బియ్యం చాలా పవిత్రమైనవి. అందుకే ఏదైనా పూజ చేసినా వ్రతం చేసినా బియ్యంతో అక్షంతలను కలిపి మరీ వేస్తుంటారు. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా బియ్యానికి లోటు లేకుండా సిరి సంపదలతో ఎప్పుడూ బియ్యం నిండుగా పొంగిపోవాలి అని అక్షంతలను వేస్తూ ఉంటారు. అంతేకాకుండా అక్షంతలు అనేవి ఆశీర్వదించడానికి ఎంతో ఉపయోగిస్తారు. అంతే బియ్యంతో చేసిన అక్షంతలతో ఆశీర్వదిస్తే వారి యొక్క పంట పండుతుంది అని, వారి ఆశీస్సులతో ధనధాన్యాలు కురుస్తాయి అని, ఆరోగ్యంగా ఉంటూ పిల్లా పాపలతో చల్లగా కలకాలం వర్ధిల్లుతారు అని నమ్ముతూ ఉంటారు. ఇది పూర్వం నుండి వస్తున్న ఆచారం. అదేవిధంగా లక్ష్మీదేవి పూజ చేసిన, వ్రతం చేసిన, సత్యనారాయణ వ్రతం చేసిన, ఏ వ్రతం ఏ పూజ చేసినా సరే పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని వేసి బియ్యాన్ని వేస్తూ ఉంటారు. అలా బియ్యాన్ని వేయడం వల్ల ఇంట్లో సకల సిరిలు సంపదలు కురుస్తాయి అని నమ్ముతూ ఉంటారు. ధనానికి ధాన్యానికి లోటు ఉండదు అని, ఎల్లప్పుడూ మనం తిండికి కానీ లేదా డబ్బుకి కానీ ఎలాంటి బాధలు పడవలసి రాదు అని నమ్ముతూ ఉంటాము. ఒకవేళ బియ్యాన్ని తక్కువగా చేసి పడవేయడం, కాళ్ళ కింద వేయడం, అన్నాన్ని వృధా చేయడం వంటివి చేస్తే ఎప్పుడూ ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తూనే ఉంటాయి. కొంతమంది ఎంత సంపాదించినా సరే జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళలేకపోతుంటారు. వారి ఖర్చులకు సరిపడ ధనం కూడా వారి చేతిలో నిలవదు. అలాంటి సమయంలో biyyam kadigetappudu ఈ చిన్న mata anandi, సరిపోతుంది. మీ ఇంట్లో ధనధాన్యానికి ఎప్పటికీ లోటు రాదు. ఆ మాట ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అదేవిధంగా ప్రతి నిత్యం కూడా biyyam kadigetappudu ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెట్టండి. మీ ఎడమ చేయితో కానీ లేదా కుడి చేయితో కానీ ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెట్టండి. అలా మీరు ఒక రెండు వారాల పాటు పక్కన పెట్టండి. రెండు వారాలు అంటే పద్నాలుగు రోజులు. పద్నాలుగు రోజుల పాటు గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెట్టండి. అలా తీసిన గుప్పెడు బియ్యాన్ని రెండు వారాల తరువాత ఏదైనా సోమవారం కానీ మంగళవారం కానీ చూసి ఆ బియ్యాన్ని ఏదైనా గుడిలో ఉండే వ్యక్తులకి, అంటే ఇప్పుడు గుడిలో అడుక్కునేవారు ఉంటారు కదా, భిక్షాటన చేసేవారు, వారికి ఇచ్చేయండి. లేదా ఎవరైనా పేదవారు ఉంటే వారికి కూడా బియ్యాన్ని దానం చేయవచ్చు. అలా ఆ బియ్యాన్ని దానం చేయండి. అలా చేస్తే మీరు ఊహించలేని అద్భుతమైన ఫలితాన్ని ఆ పరమశివుడు మీకు ఇస్తాడు. ఎవరైతే పేదవారికి దానం చేస్తారో, ముఖ్యంగా అన్నాన్ని అన్నం వృధా చేయకుండా బియ్యాన్ని ఈ విధంగా దానం చేస్తారో వారికి సిరి సంపదలతో పాటు అష్టైశ్వర్యాలు కలిగి ఆయురారోగ్యాలు భోగభాగ్యాలతో వారిల్లు ఎల్లప్పుడూ కూడా సిరి సంపదలతో వెలిగిపోతుంది. అదేవిధంగా బియ్యం కడిగేటప్పుడు ప్రతిరోజు కూడా ఈ చిన్న మాటను ఆ పార్వతీదేవి, అన్నపూర్ణదేవి, లక్ష్మీదేవి అందరూ కూడా మీ మాటను వింటారు. ఈ ఒక్క మాటను అనండి. అంత పవిత్రమైన బియ్యాన్ని కడిగేటప్పుడు ఈ చిన్న మాటను అంటే సకల దేవతలు కూడా మీ మాటను ఆలకించడం జరుగుతుంది. ఆ మాట ఏమిటి అంటే, మీరు బియ్యం కడిగేటప్పుడు అమ్మ లక్ష్మీదేవి లేదా అమ్మ అన్నపూర్ణాదేవి, మా ఇంట్లో ఏ రోజు కూడా అన్నానికి లోటు రాకుండా చూసుకో తల్లి, మేము ఎప్పుడూ కూడా కడుపు నిండా మూడు పూటలు తినే విధంగా ఉంచు, మా ఇంట్లో సిరికి సంపదకి ఎలాంటి లోటు లేకుండా చూడు, ఆర్థిక ఇబ్బందులు అనేవి రాకుండా అనారోగ్య సమస్యలు రాకుండా కాపాడుకో తల్లి అని మీ మనసులో ఈ ఒక్క మాటను అనుకోండి. ప్రతిరోజు కూడా ఇలా ఆ తల్లిని లేదా దేవతలను మీరు తలుచుకుంటూ బియ్యాన్ని కడగడం వల్ల మీ ఇంట్లోకి ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అందువల్ల లక్ష్మీదేవి తక్షణం మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. ఎలాంటి కష్టం రాకుండా, ఏ రోజు కూడా అన్నానికి లోటు రాకుండా, ధనానికి కూడా లోటు రాకుండా ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని కాపాడుకుంటుంది. అన్నపూర్ణదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మీపైనే ఉంటుంది. బియ్యాన్ని కడిగేటప్పుడు ఖచ్చితంగా ఈ చిన్న మాటను అనుకోండి. మీ జీవితంలో ఎప్పటికీ కూడా అన్నానికి లోటు రాదు. అదేవిధంగా ప్రతిరోజు తీసిన ఒక గుప్పెడు బియ్యాన్ని ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం మీరు అస్సలు మిస్ అవ్వద్దు.